హలో ఎవ్రీవన్, పాలకూర పప్పు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా హాఫ్ కప్పు వరకు కందిపప్పు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వాష్ చేసుకొని, వాష్ చేసిన పాలకూర, అలాగే కట్ చేసిన ఆనియన్, రెండు టమోటాలు, పసుపు యాడ్ చేసి, కొంచెం చింతపండు, ఆయిల్ కూడా యాడ్ చేసి, హాఫ్ కప్ వరకు వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి పప్పును బాగా మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు ఎనుపుకున్న తర్వాత పక్కన పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకున్న తర్వాత దంచుకున్న చిన్నుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు యాడ్ చేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు, ఆనియన్ యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం త్వరగా ఏగిపోతాయి. ఇవి ఆనియన్ అండ్ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందులో పక్కన ఎనిపి పెట్టుకున్న పప్పు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసి 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసామంటే సింపుల్గా టేస్టీ పాలకూర పప్పు రెడీ అయిపోతుంది.